హాయ్ ఫ్రెండ్స్, ఢిల్లీ నుంచి మనాలి ట్రిప్ 3 రోజుల్లో అద్భుతంగా మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఎలాగో ఈ వీడియోలో మీకు చెప్తానండి. ఢిల్లీ నుంచి ఈవినింగ్ టైంలో బయలుదేరేటువంటి ట్రావెల్స్ బస్సులు ఏదైనా బుక్ చేసుకోండి. మనిషికి 1000 రూపాయల నుంచి 1500 రూపాయల టికెట్ ఉంటుంది. 11 నుంచి 12 గంటల జర్నీ ఉంటుంది. మనం ఉదయం కంతా కూడాను మనాలిలో వాళ్ళు దింపేస్తారు. హ్యాపీగా అక్కడ దిగేయచ్చు. మనాలిలో మనకి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అకామిడేషన్. మేమైతే అక్కడ వశిష్ఠ టెంపుల్ అని ఒకటి ఉందండి. అక్కడ నిర్వాణ డీలక్స్ అని ఒక హోటల్ ఉంది. దాన్ని అయితే బుక్ చేసుకున్నాము. దాని హోటల్ వివరాలని మీకు చెప్తాను చూడండి. మొట్టమొదటగా మేము మనాలిలో దిగిన వెంటనే ఈ యొక్క నిర్వాణ డీలక్స్ హోటల్లో మేము రూమ్ తీసుకున్నాం. ఎందుకంటే మనం ఫ్రెష్ అప్ అయ్యి మన జర్నీ 3 రోజుల జర్నీ అనేది మొదలు పెట్టాలి కాబట్టి. ఇక్కడ రేట్లు ఎలా ఉంటాయంటే సింగిల్ బెడ్రూమ్ అయితే 1000 రూపాయలు ఉంటుంది. డబుల్ బెడ్రూమ్ అయితే మనకు 1500 ఉంటుంది. రీసెంట్గా కట్టారు, 1 ఇయర్ ముందు కట్టారు కాబట్టి చాలా లగ్జరీస్గా ఉంది. ఇది సింగిల్ బెడ్రూమ్ అండి. చూడండి ఎంత బాగుందో. హీటర్ కూడా ఇస్తారు మనకి. వాష్రూమ్స్ అన్ని బాగుంటాయి. కిచెన్ కూడా ఉంటుంది. సింగిల్ బెడ్రూమ్లో మనకి కిచెన్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం డబుల్ బెడ్రూమ్కి వెళ్తున్నామండి. చాలా పెద్ద హాల్స్ రెండు ఇస్తారు. చాలా చాలా బాగుంటుంది. ఒక 10 మంది వరకు డబుల్ బెడ్రూమ్లో అయితే ఉండొచ్చు. సింగిల్ బెడ్రూమ్లో అయితే 5-6 మంది ఉండొచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. వ్యూ కూడా చూడండి, మనకి హిమాలయాలు వ్యూ పాయింట్ చాలా అద్భుతంగా కనిపిస్తుంది. తర్వాత మనం మొదటిగా ఫస్ట్ రోజు చూడాల్సింది వశిష్ఠ టెంపుల్ అనమాట. ఎందుకంటే టెంపుల్కి మనం కేవలం 100 మీటర్ల దూరంలోనే రూమ్ తీసుకుంటాం కాబట్టి జస్ట్ 2 నిమిషాలు నడిచామంటే మనం వశిష్ఠ టెంపుల్ చేరుకోవచ్చు. వశిష్ఠ మహాముని తపస్సు చేసినటువంటి పరమ పవిత్ర ప్రదేశంగా దీన్ని అభివర్ణిస్తారనమాట. అందుకనే చాలా ఎక్కువ మంది ఇక్కడ విజిటింగ్కి వస్తారు. మనమైతే ఉదయాన్నే వెళ్ళిపోయాం కాబట్టి భక్తులు చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి ఈ యొక్క వశిష్ఠ మహాముని యొక్క టెంపుల్ని దర్శనం చేసుకున్నాము. వీడియో కూడా తీయగలిగాము. వీడియో మీరు చూడండి, వశిష్ఠ మహాముని యొక్క అద్భుతమైనటువంటి రూపము. ఈ యొక్క వశిష్ఠ టెంపుల్ యొక్క గొప్పతనం ఏంటంటే ఈ పక్కనే వేడి నీళ్ల గుండం ఉంటుందన్నమాట. అంటే అక్కడ భూగర్భం నుంచి నిరంతరం ఉబికి వచ్చేటువంటి వేడి నీళ్ల గుండాలు రెండు ఉంటాయి. ఒక దానిలో మహిళలకు, ఇంకొక దానిలో పురుషులకు ఉంటుందన్నమాట. 24 గంటలు సంవత్సరం పొడవునా అలా వేడి నీళ్లు ఉబికి వస్తూనే ఉంటాయన్నమాట ఈ యొక్క వశిష్ఠ మహాముని. ఎందుకంటే మేము అకామిడేషన్ అక్కడ, ఎందుకంటే స్నానాలు వాటికి, ఎందుకంటే టెంపరేచర్ చాలా తక్కువ ఉంటుంది ఆ ఏరియాలో కాబట్టి మనాలి మొత్తం కూడాను మనం ఇక్కడైతే వేడి నీళ్ళు నిరంతరం వస్తుంటాయి కాబట్టి హ్యాపీగా ఇక్కడే మనం స్నానం చేసుకునే అవకాశం ఉంటుంది అనమాట. ఆ యొక్క వేడి నీళ్ళ గుండాలని ఇప్పుడు చూపిస్తున్నాం చూడండి. మెన్స్ బాత్ అంటే పురుషుల యొక్క స్నానం చేసేటువంటి ఇది ఉన్నటువంటి చూడండి గుండం చూస్తారు చూడండి, వేడి నీళ్ళ గుండం ఎంత వేడిగా నీళ్ళు వస్తున్నాయో చూడండి. ఫస్ట్ డే అయితే మనము మొదటగా మన రూమ్ దగ్గరే ఉన్నటువంటి వశిష్ఠ మహాముని టెంపుల్ చూసాము. అక్కడ వేడి నీళ్లతో హ్యాపీగా స్నానం చేసుకున్నాము. చాలా చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. మంచి టెంపుల్ అండి. పక్కనే మన యొక్క వశిష్ఠ మహాముని టెంపుల్ యొక్క పక్కనే మనకి ఇంకొక టెంపుల్ కూడా ఉంది. కాకపోతే అది శ్రీకృష్ణుడిది. వీడియో అయితే తీయలేదు వాళ్ళు. మీకు పక్కన ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదే అండి వశిష్ఠ మహాముని టెంపుల్ ఆనుకోనే కేవలం 50 అడుగుల దూరంలో ఉన్నటువంటి శివుని యొక్క టెంపుల్. కొంతవరకు మాత్రమే మనం వీడియో తీయగలిగాము. ఫస్ట్ రోజు మనం ఈ యొక్క వశిష్ఠ మహాముని టెంపుల్ మరి యొక్క ఈ యొక్క కృష్ణుని టెంపుల్ రెండు అయిన తర్వాత మనం అక్కడి నుంచి ఒక 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి హడింబాదేవి టెంపుల్కి వెళ్తామండి. చాలా పురాతన చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క టెంపుల్ చూడండి, లైన్ ఎంతమంది ఉన్నారు చూసారు దర్శనం కోసం. చాలా గొప్ప విశేషమైంది. ఆ ఏరియా వాళ్ళంతా, మనాలి వాళ్ళంతా కూడాను కులదైవంగా పూజించేటువంటి ఈ యొక్క హడింబాదేవి టెంపుల్ గుడి పరిసరాలంతా కూడాను జంతువుల యొక్క కొమ్ములు ఇలా అద్భుతంగా అమర్చుంటారు. పురాతన కాలం ఒక సుమారు 500 నుంచి 1000 సంవత్సరాల ముందు ఇలా పెట్టుండే వాళ్ళంట. ఈ గుడి అంతా కూడాను పూర్తిగా చెక్కతో నిర్మించబడింది. దీని దర్శనానికి అయితే కనీసం 4-5 గంటలు పట్టేటట్టుంది కాబట్టి మనం దూరం నుంచే దేవుని దర్శనం చేసుకునేసి బయలుదేరేసామండి. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే అక్కడ మనకి యాక్స్ అంటే ఆ జడల బర్రెలు అంటారండి, ఇవి అక్కడ ఉంటాయన్నమాట. మనం ఇప్పుడు ఒకవేళ జీవితంలో ఎప్పుడైనా చూడలేం కదా, ఇక్కడ మనకి దక్షిణ భారతదేశంలో అక్కడైతే చూడొచ్చు. ఒక 50 రూపాయలు 100 రూపాయలు వాళ్ళతో మాట్లాడుకున్నట్లయితే మనల్ని ఆ దానిలో కొంత దూరం కూడా తీసుకొని వెళ్ళి తీసుకొస్తారనమాట. చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆ మనాలి వాళ్ళ యొక్క ఆచార వ్యవహారాలు, వాళ్ళ యొక్క సాంప్రదాయమైనటువంటి దుస్తులు మనం వేసుకోవాలంటే 50 రూపాయలు ఇవ్వాలి. మేమైతే 50 రూపాయలు ఇచ్చామండి. 50 రూపాయలు ఒక మనిషికి ఇచ్చినట్లయితే మనకి ఆ మనాలి యొక్క సాంప్రదాయ దుస్తులు వాళ్ళు ధరించి ఫోటోలు తీసుకోవడానికి అయితే అవకాశం ఇస్తారు. ఫోటోగ్రాఫర్లు అక్కడ ఉంటారు. కాకపోతే మన దగ్గర కెమెరాస్ బాగున్నాయి కాబట్టి మేమే మా దగ్గర ఉన్నటువంటి కెమెరాల్లో ఆ వీడియోలు అయితే బంధించాము. మనం ఫస్ట్ రోజు ఏం చేసామండి, మనాలిలో దిగాము, ఫ్రెష్ అప్ అయ్యాము, వశిష్ఠ టెంపుల్ చూసాము, హడింబా టెంపుల్ చూసాము. ఈ రోజుతో ఫస్ట్ డే అయిపోయింది. మళ్ళీ మన రూమ్కి వచ్చేసాము. అక్కడ నైట్ అయితే టెంపరేచర్ మైనస్లో ఉంటుంది కాబట్టి హీటర్లు ఖచ్చితంగా కావాలి. వాళ్ళు మనకు హోటల్ వాళ్ళు హీటర్స్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తారనమాట. ఆ హీటర్ ఉంటే కానీ మన వల్ల కాదు. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ వంట వార్పు చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. హోటల్స్లో చపాతీలు తప్ప ఇంకేం దొరకవు. మనమైతే ఇక్కడ నుంచి బియ్యం తీసుకెళ్ళిపోయాము, అక్కడ వండుకున్నాము, కెటిల్ తీసుకెళ్తాం. కెటిల్, బియ్యము, పాత్రలు తీసుకెళ్ళగలిగితే మనం ఎక్కడైనా బతికేయచ్చండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం రెండో రోజు మనము సొలాంగ్ వ్యాలీ అటల్ టనల్ ద్వారా బయలుదేరామండి. సొలాంగ్ వ్యాలీలో అన్ని రకాల స్పోర్ట్స్ ఉంటాయి, కాకపోతే రేట్ ఎక్కువ కాబట్టి వాటిని మేము మనాలి గోబీ దగ్గరే చూడడానికి ప్రయత్నిస్తాము. ఇప్పుడు మనము అటల్ టనల్లో ప్రయాణిస్తున్నామండి. 10 కిలోమీటర్ల మేర హిమాలయ పర్వతాలను తవ్వి ఏర్పాటు చేసిందే ఈ యొక్క అటల్ టనల్ అనమాట. చాలా చాలా పెద్దది. ఒకప్పుడు దీన్ని రొథాంగ్ పాస్ అనేవాళ్ళు. అంటే కొండలు ఎక్కి దిగి మనం ఒక చోటు నుంచి ఇంకో చోటుకు వెళ్లాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో మన ఇండియన్ ఆర్మీ, భారత ప్రభుత్వం అంతా కలిసి దాన్ని 10 కిలోమీటర్ల మేర తవ్వి ఏర్పాటు చేశారనమాట అటల్ టనల్. ఈ జర్నీ 10 కిలోమీటర్లు చాలా చాలా పీస్ఫుల్గా చాలా అద్భుతంగా ఉంటుంది. చలి చలిగా ఉంటుంది. మా టీం అంతా కూడా ఒకే కారులో కుక్కి అక్కడి నుంచి బయలుదేరారనమాట. మనం రెండో రోజు ప్రయాణిస్తున్నాము. సొలాంగ్ వ్యాలీలో అయితే ఆపలేదు. అక్కడైతే స్పోర్ట్స్ ఉంటాయి కానీ కాస్ట్ ఎక్కువని ఆ స్పోర్ట్స్ అన్ని మిగతా చోట్ల చూడొచ్చు అని చెప్పి మనం అక్కడికి వెళ్ళలేదు. అటల్ టన్నల్ ఇప్పుడు కొద్దిసేపట్లో దాటేస్తున్నాము. అటల్ టన్నల్ దాటిన తర్వాత కుడివైపు మనము కోక్సార్ అనే ప్లేస్కి ఈ రోజు వెళ్లాల్సి వస్తుంది ఉదయాన్నే. చూడండి, ఇప్పుడు అటల్ టన్నల్ దాటేసాము. అటల్ టన్నల్ దాటిన వెంటనే మనకి మొత్తం కూడాను మంచు పర్వతాలు. ఒకవైపు మనం ఇప్పుడు ఈ సంవత్సరం మంచు తక్కువగా పడడం వల్ల ఒకవైపు మంచు పర్వతాలు ఎక్కువ ఉన్నాయి, ఒక వైపు తక్కువగా ఉందన్నమాట స్నో. కాకపోతే మనమైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాం చూడండి. అక్కడ మనకి కోక్సార్కి వచ్చేసామండి. ఇప్పుడు చిన్న పిల్లలకు సంబంధించినటువంటి అన్ని రకాల గేమ్స్ మనకి అందుబాటు ధరల్లో ఉంటాయి. జనాలు ఎక్కువ ఉన్నప్పుడు రేట్ ఎక్కువ చెప్తారు, కానీ మనం బార్గెన్ మాట్లాడుకున్నట్లయితే మన భారతదేశంలో ఉన్నటువంటి ప్లేస్ అన్నీ కూడా మనం మాట్లాడుకున్నట్లయితే రేట్ తక్కువ ఉంటుంది. చూడండి, స్నోలో జారేటువంటి గేమ్స్ కూడాను మనకి ఇక్కడ వాళ్ళు 250 రూపాయలకి ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. చాలా బాగుంటుంది. ఉదయాన్నే వాళ్ళు రాకముందే వాళ్ళు ఎవరు ఆన్ చేయలేదు, మేము ఉదయాన్నే వెళ్ళిపోయాము 7 గంటలకంతా. కాబట్టి మేమే మా దగ్గర ఉన్నటువంటి రబ్బర్ షీట్లతో హ్యాపీగా జారేసామండి. చాలా చాలా బాగుంటుంది. వాళ్ళ దగ్గరికి అయితే వాళ్ళు 500 చెప్తారు, కానీ 200 300 ఒప్పుకుంటారు. మనమైతే హ్యాపీగా ఒక చిన్న షీట్ ఒకటి దొరికింది, ఆ షీట్తోనే ఆ 300 రూపాయలు మిగిల్చి హ్యాపీగా మేమే జారేసామండి. ఫస్ట్ నేను జారాను కాబట్టి మిగతా వాళ్ళందరం జారిచ్చాము. అదంతా కూడా ఇప్పుడు కోక్సార్ ప్లేస్ అంతా కూడాను దారి పొడవునా మొత్తం కూడాను మంచుతో కప్పబడి ఉంటుంది. మంచు జీవితంలో ఇప్పటి వరకు చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మనాలికి వెళ్ళండి. మనాలిలో ఒకవేళ మంచు లేకపోతే మనం అటల్ టన్నల్ దాటిన తర్వాత కోక్సర్ దారిలో కనుక వెళ్ళగలిగితే అక్కడికి ఒక 8 కిలోమీటర్ల వెహికల్ పంపిస్తారు. తర్వాత ఖచ్చితంగా మనం నడిచిపోవాల్సిందే. ఆ దారిలో కనుక వెళ్ళినట్లయితే దారి మొత్తం కూడాను పూర్తిగా మంచుగా ఉంటుంది. చాలా చాలా హ్యాపీగా మా పిల్లలైతే ఇప్పటివరకు ఎప్పుడూ హిమాలయాలకు వెళ్ళి ఇలా స్నోనైతే చూడలేదు. మామూలుగా మనకి హైదరాబాద్, బెంగళూరు లాంటి స్నో వరల్డ్లో అయితే కృత్రిమంగా ఏర్పాటు చేసినటువంటి వాటిలో అయితే చూశారు, కానీ సహజ సిద్ధంగా డైరెక్ట్గా వాళ్ళు ఎప్పుడు చూడలేదు. అందుకనే ఫస్ట్ టైము వాళ్ళని తీసుకెళ్ళామండి ఢిల్లీ నుంచి. చాలా చాలా బాగుంటుంది. 3 రోజులు ట్రిప్ వేసుకుంటే చాలు. మీరు ఢిల్లీకి వరకు ఫ్లైట్లో అన్నారండి, లేకపోతే ట్రైన్లో అన్నారండి. ఢిల్లీ నుంచి తిరిగి ఢిల్లీకి 3 రోజుల్లోనే మనం మనాలిని అద్భుతంగా చూడొచ్చు. ఫస్ట్ రోజు మనం టెంపుల్స్ విజిట్ అంతా అయిపోయింది. సెకండ్ రోజు అంతా కూడాను కోస్కార్ చాలా చాలా బాగుంటుంది. స్నో గేమ్స్ రకరకాలు ఉంటాయండి. మనకు నచ్చిన గేము ఇక్కడ ఆడుకోవచ్చు. రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. 200 నుంచి 2000 వరకు అయితే ఛార్జ్ చేస్తారు వాళ్ళు. ఖచ్చితంగా ఛార్జ్ చేయండి. నెక్స్ట్ మనం వంట వార్పు ఇక్కడ చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట ఇక్కడ. కాబట్టి మేమేం చేసామంటే మా దగ్గర చిన్న మీథేన్ స్టవ్ ఒకటి ఉందండి, butane stove, sorry butane stove ఉంది. ఆ స్టవ్తోనే ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ స్టవ్ తీసుకెళ్ళిపోతాము. ఎంత మంచున్నా ఏమున్నా మంచుని కరగబెట్టుకున్నాము. అక్కడ మ్యాగీ చేసుకున్నాము, బ్రెడ్ ఆమ్లెట్ చేసుకున్నాము. ఇబ్బందే లేదండి. ఎందుకంటే అక్కడ ఒక మ్యాగీ 10 రూపాయలు విలువ చేసేటువంటి మ్యాగీ వాళ్ళు 120 రూపాయలకి అమ్ముతారనమాట. అలాంటి పరిస్థితుల్లో మనం కనుక మ్యాగీ ప్యాకెట్లు తీసుకెళ్తే వెళ్తే హ్యాపీగా మనకు నచ్చిన చోట మంచులోనే కూర్చున్నాం చూడండి. హ్యాపీగా స్టవ్ వండుకున్నాం, హ్యాపీగా తిన్నాం. అక్కడి నుంచి మనం బయలుదేరేసాం అనమాట. కోస్కర్ అయిపోయింది. కోస్కర్ నుంచి సిస్సు అనే విలేజ్కి వెళ్తున్నాం. ఎందుకంటే జిప్ లైన్కి వెళ్ళాలి. అక్కడ మంచులోనే జిప్ లైన్ ఉంటుంది. సొలాంగ్ వ్యాలీలో కూడా ఉన్నాయి, కానీ కాకపోతే అక్కడ మంచు లేదు కాబట్టి మనం ఇప్పుడు సిస్సుకి అయితే బయలుదేరామండి. ఒకే కారులో 12 మందిని కుక్కేసాము చూడండి. పెద్ద కారే, డ్రైవర్ చాలా చాలా ఓపిక్గా బాగా డ్రైవ్ చేస్తారు చూడండి, ఎంత సిన్సియర్గా తోలుతున్నాడో. ఇప్పుడు కోస్కార్ నుంచి మనము సిస్సుకి 8 కిలోమీటర్ల జర్నీ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. అటల్ టన్నల్ దాటిన తర్వాతే వస్తుందన్నమాట. ఇవన్నీ కూడాను మనకి లే లడక్ వెళ్ళే దారిలో వస్తున్నటువంటి మొదటి ఊరే ఈ యొక్క సిస్సు విలేజ్ అనమాట. ఈ సిస్సు విలేజ్కి వెళ్ళిపోతాం ఇప్పుడు. చూడండి ఎంత బాగుంటుందో. జర్నీ మొత్తం కూడాను పూర్తిగా మంచు కొండల మధ్య నుంచే ఉంటుంది. చలి చాలా ఎక్కువ ఉంటుంది. స్వెటర్ లాంటివి ఖచ్చితంగా ఉంటేనే మనం వెళ్ళగలుగుతాము. మైనస్లో నైట్ టైంలో అయితే -10 డిగ్రీలు 15 డిగ్రీల వరకు కూడా ఇక్కడ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఇప్పుడు నేరుగా సిస్సు విలేజ్కి వెళ్ళిపోయామండి. అక్కడ జిప్ లైన్కి వెళ్తున్నాం చూడండి.
First 2 seconds break.
ఈ జిప్ లైన్ అయితే ఒక మనిషికి వాళ్ళు 500 చెప్తారు, కానీ మనం మాట్లాడేదాన్ని బట్టి మేమైతే 300 నుంచి 500 మధ్యలో, చిన్నపిల్లలకైతే 500కి ఇద్దరిని చూడండి.
Okay, on on చేసిన, ధైర్యంగా పోయినా హ్యాపీ, ఏం కాదు నాకు. జోషి
మా అబ్బాయి, పాప, బాబు ఇద్దరు కూడాను 500 రూపీస్కి ఇచ్చారు.
జోషి వెళ్ళిపో, సాగర్ వెళ్ళిపో, వెళ్ళిపో.
ఇద్దరు మనకి జిప్ లైన్ ద్వారా వెళ్తున్నారండి.
సాగర్ జోషి వాళ్ళు చూడండి పారాగ్లైడింగ్ చేస్తున్నారు.
చాలా బాగుంటుంది. మంచులోనే వెళ్ళాలి, నది ప్రవహిస్తూ ఉంటుంది.
జోషి బాగా పెట్టుకో, కెమెరా తిప్పుకో.
మనల్ని సుమారు ఒక 400 మీటర్ల వరకు తీసుకెళ్ళి మళ్ళీ అదే దారిలో తీసుకొస్తున్నారు చూడండి.
దృశ్యం చూడండి, చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి ఇది.
ఇంతకుముందు వీడియోలో వాళ్ళు వెళ్ళారు, ఇప్పుడు చూడండి వస్తున్నారు చూసారా.
చాలా కష్టమైంది,
ఇలా ఉంటుందన్నమాట ఆ జిప్ లైన్ యొక్క ఇది.
చాలా చాలా బాగుంటుంది. సాగర్ చూడు చాలా ఫాస్ట్గా వస్తున్నాడు చూడండి.
చాలా సేఫ్టీ మెజర్మెంట్స్ బాగుంటాయి.
ఇదే సాగర్ వచ్చేది.
మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు సిస్సులో అయితే ఇది ట్రై చేయండి.
వచ్చేసాడు వచ్చేసాడు వచ్చేసాడు, సాగర్ వచ్చేసాడు.
ఎందుకంటే మంచు ప్లస్ నీళ్ళు, నది ప్రవహిస్తూ ఉంటుంది కదా, ఆ దారిలో మనము ఇలా చేయడం అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి.
సాగర్ ఎలా ఉంది? సాగర్ ఎలా ఉంది?
చూడండి మా సభ్యులంతా కూడాను అమౌంట్ ఇచ్చి హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. చాలా చాలా బాగుంటుంది సిస్సులో స్పెసిఫిక్గా మంచులో ఇలా జిప్ లైన్ రకరకాలు ఉంటాయి, కానీ ఇక్కడ చాలా బాగుంటుందండి. ఇంతటితో మా యొక్క సిస్సు ప్రోగ్రాం అయిపోయింది. తిరిగి మనము బయలుదేరేసి మనాలికి వచ్చేయాలి. ఏ దారిలో వెళ్ళాం మనము? అటల్ టన్నల్ ద్వారా వెళ్ళాం కాబట్టి మనకు దూరంగా కుడివైపు కనిపిస్తున్నదే అటల్ టన్నల్ అనమాట. చూడండి ఇప్పుడు అటల్ టన్నల్ దగ్గరికి వచ్చి అటల్ టన్నల్ ద్వారా తిరిగి మనవి 10 కిలోమీటర్లు మనం వచ్చిన దారిలోనే ప్రయాణించి తిరిగి మనాలికి చేరుకుంటాం. ఫస్ట్ రోజు మనం టెంపుల్స్ అన్ని చూసాము. రెండో రోజు అటల్ టన్నల్ దాటిన తర్వాత కోక్సార్ చూసాము, సిస్సు చూసాము. ఇవన్నీ అయిపోయిన తర్వాత మూడో రోజు మొత్తం కూడాను మనం మనాలిలోనే స్పెండ్ చేయాల్సి వస్తుంది అనమాట. మనాలిలో ఏమున్నాయంటారా మీరు? హాట్ ఎయిర్ బెలూన్ అని కానీ, లేకపోతే నెక్స్ట్ పారాగ్లైడింగ్ ఇంపార్టెంట్. అక్కడ పారాగ్లైడింగ్ చాలా ఫేమస్. సొలాంగ్ వ్యాలీలో అయితే కాస్ట్ ఎక్కువ అడుగుతారండి. సొలాంగ్ వ్యాలీలో 3500 అడుగుతారు. ఇక్కడైతే మనము 1200 నుంచి 1500కే మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు చూడండి అటల్ టన్నల్ దగ్గరికి వచ్చేసాము. ఈ అటల్ టన్నల్ చూడారా ఎంత అద్భుతంగా ఇండియన్ ఆర్మీ భారత ప్రభుత్వం నిర్మించినటువంటి అద్భుతమైనటువంటి నిర్మాణం ఇది. సొరంగం 10 కిలోమీటర్ల మేర నిర్మించినటువంటి మంచు సొరంగం, మంచు పర్వతాలు తవ్వి ఏర్పాటు చేసినట్టు సొరంగం. నెక్స్ట్ వచ్చేసామండి మనాలిలో మనము మూడో రోజు పారాగ్లైడింగ్ అంటారండి. ఇది మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. 1200 నుంచి 1500 మధ్యలో మాట్లాడుకోవచ్చు. మేమైతే 1300 రూపాయలు మాట్లాడుకున్నాము. ప్లస్ వీడియో కూడా వాళ్ళే గోప్రో కెమెరా పాప చేతుకుని చూసారా, గోప్రో కెమెరా కూడా వాళ్ళే ఇస్తారు మనకి. వీడియో షూట్ చూడండి, తగిన సేఫ్టీ మెజర్మెంట్స్ అన్నీ కూడాను కట్టిన తర్వాత వాళ్ళే జాగ్రత్తగా తీసుకుని వెళ్తున్నారు చూసారా.
జోషి పారాగ్లైడింగ్ చేస్తుంది చూడండి, అద్భుతమైన దృశ్యము ఎంత బాగుంటుందో.
ఇప్పుడు జోషి వెళ్తూ ఉంది పారాగ్లైడింగ్ చూడండి, వాళ్ళ సపోర్టింగ్ టీం కూడా ఉంటుంది చూడండి.
రెడీ చూడండి, వచ్చేసింది, కదులుతా ఉన్నారు. చూడు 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 చూడు, వెళ్ళిపోయారు.
ఇలా మనకి 350 మీటర్ల ఎత్తు, సుమారు 2000 అడుగులు అనుకుంటాను. అంత ఎత్తు పైగా మనల్ని తీసుకెళ్లి గాలిలో సుమారు 10 నుంచి 15 నిమిషాల మేర ఇలా తిప్పుతారనమాట. లైఫ్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఒక్కసారన్నా చేయాల్సినటువంటి పారాగ్లైడింగ్ ఎక్కడైనా చేయండి. భారతదేశంలో చాలా చోట్ల ఉన్నాయి. కాకపోతే ఇక్కడ మనాలి దగ్గర, మనాలి నుంచి ఒక 20 కిలోమీటర్ల దూరంలో ధోబి, గుర్తుపెట్టుకోండి ఈ పేరు, ఎందుకంటే అక్కడ హైట్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువసేపు తిప్పుతారు, కాస్ట్ చాలా తక్కువ. బయటంతా కూడా ఒక మనిషికి 3500, 4000 ఛార్జ్ చేస్తారు. ఇక్కడ కేవలం 1000 నుంచి 1500 విత్ వీడియో కూడా. చాలా హైట్ అండి. చూడండి ఎంతమంది వెళ్తున్నారు చూసారా, మీ గాల్లో చూసారా, పారాగ్లైడింగ్ చేస్తున్నటువంటి టీం సభ్యులు చూసారా ఎంతమంది ఉన్నారో. ఇక్కడ నిమిషానికి 10 నుంచి 15 మంది జంప్ చేస్తుంటారు అనమాట. ఇలా చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు వచ్చినా కూడా మీరు మనాలికి ఇది ట్రై చేయండి ఖచ్చితంగా. ఫస్ట్ రోజు టెంపుల్స్, సెకండ్ రోజు మనం స్నో గేమ్స్ అన్నీ కూడా ఆడాము, కోక్సర్ సిస్సుకి వెళ్ళాము. మూడో రోజు వచ్చేటప్పటికి మనాలిలో ఉన్నటువంటి పారాగ్లైడింగ్ మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు మొత్తం కూడాను మా టీం అందరూ కూడాను పారాగ్లైడింగ్ మాట్లాడుకున్నాము. హ్యాపీగా పారాగ్లైడింగ్ అంతా చేసేసామన్నమాట. అయిపోయిన తర్వాత ఈవినింగ్ మనకు ఉన్నటువంటి టార్గెట్ హాట్ ఎయిర్ బెలూన్ అంటారనమాట. అది అంత పెద్దగా ఏమి ఇంప్రెసివ్గా లేదు, కానీ ఓ 2000 రూపీస్ పెట్టుకోవచ్చు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు. మేమైతే ఓ ముగ్గురు మాత్రం వెళ్ళామండి. ఓ బెలూన్ని, హాట్ ఎయిర్ బెలూన్ అంటే పెద్ద బెలూన్ ఉంటుంది, జస్ట్ సిలిండర్లతో వేడి మంట పంపిస్తారనమాట. ఆ వేడి గాలి వల్ల అది పైకి ఎగురుతుంది అనమాట. వీళ్ళు కేవలం 200 నుంచి 250 మీటర్లు మాత్రమే గాల్లోకి ఎగరనిస్తున్నారు. దానిపైన అనుమతి లేదంట ఈ యొక్క మనాలిలో. కాబట్టి మనము కేవలం ఒక 200 నుంచి 300 మీటర్లు మాత్రమే పైకి వెళ్ళి అక్కడి నుంచి మనము ఈ ప్లేస్ అన్నీ కూడా చూసే అవకాశం ఉంటుంది అనమాట. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే నేనైతే సజెస్ట్ చేయను, ఎందుకంటే వేస్ట్ ఆఫ్ కాస్ట్. ఇదైతే పెద్దగా ఎత్తు నుంచి ఏం చూపించింది ఏం లేదు, చాలా తక్కువ ఎత్తే కాబట్టి ఈవినింగ్ టైంలో మాత్రం ఉంటుంది. ఈవినింగ్ 4 నుంచి 7 గంటల వరకు మాత్రమే ఈ యొక్క హాట్ ఎయిర్ బెలూన్ అనేది అందుబాటులో ఉంటుంది. చాలా బాగుంటుందండి, చూడొచ్చు. 2000 పోతే పోయింది అనుకుంటే కానీ బార్గెన్ చేసినా కూడా వాళ్ళు తగ్గించడం లేదు, బాగుంటుందండి. ఇది ఈ యొక్క మా యొక్క మనాలి ట్రిప్, 3 రోజుల ట్రిప్పు. ఈ 3 రోజుల ట్రిప్.